న్యూ ఇయర్ వచ్చేసింది. అందరిలోనూ కొత్త జోష్ మొదలైపోయింది. న్యూ ఇయర్ కు గ్రాండ్ గా welcome చెప్పేందుకు అందరూ ఎంతో ఉత్సాహంతో రెడీ అయ్యారు. కొందరు పార్టీలతో చిల్లైతే ఇంకొందరు రిసార్ట్ లో సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. రిసార్ట్స్ లో సెలబ్రేషన్స్ అందరికీ ఇష్టమే అయినా బడ్జెట్ లిమిటేషన్స్ తో ఆ కోరికకు బ్రేక్ వేస్తూ ఉంటారు. మిడ్ సెగ్మెంట్ కస్టమర్లకు సైతం రిసార్ట్ లైఫ్ అందుబాటులోకి తెస్తున్నటువంటి రియాలిటీ సంస్థ JSR group Sun City realty private limited. Happiness కు పీస్ ఆఫ్ మైండ్ ని యాడ్ చేస్తూ JSR group Sun City realty private limited సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి సమీపంలో సువిశాలమైనటువంటి విస్తీర్ణంలో Opal Peace City ప్రాజెక్ట్ ను డెవలప్ చేస్తోంది.
హైదరాబాద్ సిటీలో ఈస్ట్ సైడ్ వరంగల్ హైవేపై రెసిడెన్షియల్ హబ్గా ఎదుగుతున్న ఏరియాలో Opal Peace City ని డెవలప్ చేస్తున్నారు. మోడర్న్ ఏజ్ కస్టమర్లు కోరుకునే అన్ని అమ్యూనిటీస్ ఇక్కడ అఫోర్డబుల్ ప్రైజెస్లోనే అందిస్తున్నారు. Opal Peace City పూర్తి eco friendly project. Landscape theme పార్క్తో చుట్టూ పచ్చని చెట్లు, మనోహరమైన వాతావరణం నడుమ ఎంతో అందంగా ఉంటుంది.
న్యూ ఇయర్ రోజంతా సరదాగా సంతోషంగా గడుపుతారు. ఈ హ్యాపీనెస్ ఏడాది పొడుగునా ఉండాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తోంది JSR group Sun City realty private limited.
JSR group Sun City వినియోగదారులకు, మార్కెటింగ్ సిబ్బందికి మరియు మా శ్రేయోభిలాషులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నామ్మా.
సో ఎలా ఉంది మొత్తం 2023 ఎలా ఉంది? మన ప్రాజెక్ట్స్ ఎలా నడిచాయి?
2023 చాలా చక్కగా జరిగింది. మంచి బిజినెస్ అయింది. మా కస్టమర్స్ బాగా ఇన్వెస్ట్ చేశారు.
జేఎస్ఆర్ ఇప్పుడు మనకి Opal Peace City చూసుకుంటే 2023లో స్టార్ట్ అయిన ప్రాజెక్టే కదా సార్ ఇది?
అవును,
ఒక రిసార్ట్ లైఫ్ కావాలి అనుకున్నప్పుడు చాలా మంది ఓన్లీ హై స్టాండర్డ్ వాళ్ళకే, బాగా డబ్బున్న వాళ్ళకే అది పాసిబుల్ అనే మాటను జేఎస్ఆర్ గ్రూప్ వాళ్ళు తీసేసి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అఫోర్డబిలిటీ ప్రైజెస్ లో కూడా ఇటువంటి లైఫ్ ని ఎంజాయ్ చేయొచ్చు అనేటువంటి కాన్సెప్ట్ ని పరిచయం చేయడం జరిగింది. Sir, that's a lovely idea sir. And దానికి మంచి రెస్పాన్స్ ఉందా?
చాలా బాగుందండి, సేల్స్ బాగుంది. 2 months అయిపోయింది. 201 acres, almost all 80 acres వరకు క్లోజ్ అయింది మాకు. కొంచెం మధ్యలో ఎలక్షన్ ఉంది కాబట్టి కొంచెం గ్యాప్ వచ్చింది, అది క్లియర్ అయింది కాబట్టి సంక్రాంతి తర్వాత మళ్ళీ మార్కెట్ చాలా స్పీడ్ అవుతుంది. అవి కూడా త్వరలోనే మిగతాయి కూడా కంప్లీట్ చేసేస్తాం.
మీరు మోడల్ ఫ్లాట్ కూడా కట్టినట్టున్నారు కదా, చూసి ఫీలింగ్ ఎలా ఉంది వాళ్ళది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పబ్లిక్. 150 స్క్వేర్ యార్డ్స్ ఖాళీ ల్యాండ్ ఉంటుంది. అందులో మేము ఏం చేస్తామంటే DTCP approved with all developments and RERA permissions తీసుకొని చేస్తున్నాం కదా. దాంట్లో రెడ్ శాండిల్ ప్లాంటేషన్స్ కూడా కొన్ని ఇస్తున్నారు. రెడ్ శాండిల్స్ ఈ మధ్యకాలంలోనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా రెడ్ శాండిల్ ఎవరైనా ఎక్కడైనా పండించుకోవచ్చు, అమ్ముకోవచ్చు అని కొత్త జీవో కూడా ఒకటి వచ్చింది. ఒక 150 square yards 8 red sandal plantations ఇస్తున్నాం. దానికి లైఫ్ టైం డ్రిప్ అన్ని కూడా ఇచ్చేస్తున్నాం. మధ్యలో ఏం చేస్తున్నా ఒక కాటేజ్ కట్టుకోవచ్చు అనమాట. మీరు కట్టుకోవచ్చు, మేము కట్టి లైవ్గా పెట్టున్నాం కూడా. దాన్ని ఒక వీకెండ్ హోమ్. ఇవి వారంతా సిటీలో పనిచేసుకున్న వాళ్ళంతా వీక్లీ వన్స్ తన ఫ్యామిలీ అక్కడికి వెళ్ళి ఉండొచ్చు. కార్ పార్కింగ్ వస్తుంది 150 స్క్వేర్ యార్డ్స్లో. అలానే మీ ఇంట్లో ఏవైతే మనకు చెట్లు ఉంటాయో, ఏమేమి చెట్లు పెట్టుకుంటారు కామన్గా?
కామన్గా కరేపాకు చెట్టు, మెంతి చెట్టు, పూల చెట్లు, తులసి కోట ఇలాంటివన్నీ.
మెయిన్గా తులసి కోట, ఇంకా అలాంటివన్నీ కూడా మేము అక్కడ అరేంజ్ చేస్తున్నాం.
అవును అవును, అమర్చి పెట్టారు.
5 రకాల ఆకుకూరలు, 10 రకాల వెజిటబుల్స్, బయట సిట్అవుట్ ఇలాంటివన్నీ ఏర్పాటు చేసాం. అందులో single bedroom with hall, bathroom, kitchen, balcony అంతా అరేంజ్ చేసాం. ఇదంతా కూడా మీకు ఒక 8 lakhsలో వచ్చేస్తుంది. 8 lakhs plus 12 lakhs, 20 lakhsలో including all full పెడ్జ్గా మీకు వచ్చేస్తుంది 20 lakhs. So ఆ ఫీల్ ఏంటంటే మాకు ఫామ్ హౌస్ ఉంది, ఫీల్ తీరిపోయిందా, వీక్లీ వన్స్ బయటకు వెళ్ళొచ్చు.
ఏదైతే చాలా బాగుంది సార్ ఈ కాన్సెప్ట్ అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అంటే బయట కూడా మేము వింటూ ఉంటాం కదా, చాలా బాగుంది.